Hi, welcome to my channel. So ఇలా వీడియో ఏంటంటే ఒక్కళ్ళని బిభత్సంగా తిడదామని ఫిక్స్ అయి ఉండే. సో ఎవరంటే లచ్చక్క టీవీ వాళ్ళు. సో వీళ్ళు చేసిన కంటెంట్ అంతకుముందు చూసినాం కదా వాళ్ళ అన్నయ్య గురించి. సో కిడ్నాప్ చేసిర్రు, చంపేసిర్రు అని చెప్పారు కదా. ఇప్పుడు ఏంటంటే గ్యాప్ వచ్చేసింది కదా, మళ్ళీ లత గురించి టైం పట్టింది. తను డెలివరీ అయిన తర్వాత ఫైవ్ మంత్స్కో ఏమో డబల్ ధమాకా అని వీడియోతో స్టా వచ్చిర్రు, మళ్ళీ ప్రెగ్నెంట్ అన్నట్టు, మళ్ళీ అది పోయినట్టు డ్రామా ఆడిర్రు. సో we ఈయన చేసే కిట్టి గారు చేసే వీడియోలు ఎంత ఇదంటే అసలు ఈయన మనిషేనా, అసలు ఇలాంటి వీడియోస్ కంటెంట్ ఎలా వస్తాయి ఈ మనిషికి, అసలు అన్నం తింటున్నా ఇంకేం అని నాకు డౌట్ అనమాట. ఇంకోటి ఏంటి అంటే ఆమె దేని వల్లనో హాస్పిటల్లో ఉందనుకోండి, అప్పుడు ఎవరికైనా జ్వరాలు ఇవి కామను. సో వీక్గా ఉన్నప్పుడు సో హాస్పిటల్ తీసుకెళ్ళు, అది పక్కన పెట్టిన అలా చెప్పండి అంతేలే. కానీ మళ్ళీ ప్రెగ్నెంట్ అంటే అసలు ఏమైనా మనిషివేనా? ఎన్నిసార్లు ఒక మనిషి మీద ఎన్నిసార్లు ప్రెగ్నెంట్ అని ప్రెగ్నెంట్ అనేది పోయింది, దేవుడు మోసం దేవుడు మోసం చేస్తే ఇద్దరు పిల్లల్ని ఎందుకు ఇస్తారు నీ కౌలు పిల్లలు? వాళ్ళ ఉందని మనం చూసుకోవచ్చు కదా. వీళ్ళేమో మళ్ళీ ప్రెగ్నెంట్ అని, అమ్మో వీళ్ళు ఇప్పుడు దీన్ని ఇంకా ఎంతగా ఎన్ని రోజులు నడిపిస్తారు ఇలాంటి వీడియోస్ని. అసలు మనం చూడడం వల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ వీడియో యూస్ వస్తున్నాయి, డబ్బులు వస్తాయి, ఇలాంటి కంటెంట్స్ ఇంకా ఎక్కువ చేయాలని సో ఇలాంటి థాట్స్ వచ్చి వీళ్ళు ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకొక కొన్ని రోజులు అంటే ఒక మూడు వారాలు అలా నడిపించేసి మళ్ళీ ప్రెగ్నెన్సీ పోయినట్టు డ్రామా ఆడతారు. ఇదే జనాలు. మళ్ళీ నువ్వు ఇలాంటి వీడియోస్ సరే ప్రెగ్నెంట్ అనుకోండి, సో బై మిస్టేక్లో ప్రెగ్నెంట్ అనుకోండి అనుకుంటే మన కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేసావు? ఆన్ చేయొచ్చు కదా, అందరు కంగ్రాచులేషన్స్ ఏదో ఒకటి పెడతారు కదా, విషెస్ తెలుపుతారు కదా నీకు. అది కాకుండా నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటారు, క్లారిటీ ఇచ్చేసి క్లారిటీ ఇద్దాం ఏంటి మళ్ళీ ప్రెగ్నెన్సీ లత, అది ఆమెకి ఎక్కడ బుద్ధి లేదు అసలుకి. ఇలాంటి వీడియోస్కి ఆమె ఎలా ఎంకరేజ్ చేస్తుంది మీకు? అయినా నిజమేలేండి, జోగి జోగి రాసుకుంటే బూడిదే రాసుకున్నట్టు. సో మీరు మీరు కలిసి రారు కాబట్టి ఇలానే ఉంటాయి. అసలు ఆమె అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారింది, వీళ్ళకన్నా ఆమె ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఆమె ఇంకా ఏడుపు. అసలు నేను అనుకున్నా మన డబ్బులు చూపించే విషయంలోనే కళ్ళు ఇళ్ళ పెట్టుకుంటా ఏదో ఉంది ఏమిటోనే వీడియో స్టార్ట్ అని చెప్పాను అలాంటి ముందు వీడియోలో, అది చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు లతాతో స్టార్ట్ అయింది మళ్ళీ వీడియోస్. ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియదులే కానీ వీళ్ళు చేసే ఇలాంటి కంటెంట్స్ని ఒక్కసారి జనాలు ఎంకరేజ్ చేస్తే ఇలాంటి ఇంకెక్కువనే చేస్తారు. కాబట్టి మనం ఏదైనా వీడియోస్కి ఏమైనా ఎక్కడ కామెంట్స్ చేయండి, పాత వీడియోస్ కానీ ఎక్కడైనా ఇలాంటి వీడియోస్ చేస్తే ఎలా, మీరు చూడడం ఆపేస్తే వీళ్ళు కూడా ఇలాంటి వీడియోస్ చేయడం ఆపుతారు. అంతేగాని మనం చూస్తున్నాం కదా అన్నట్టు వాళ్ళు ఇంకెక్కువనే చేస్తారు ఇలాంటి వీడియోస్. కానీ నువ్వు దేనివల్ల హాస్పిటల్లోకి వెళ్ళావో మాకు తెలియదులే కానీ కానీ ఇలాంటి ప్రెగ్నెన్సీ వీడియో అనేది ఫేక్ కంటెంట్ రావడం ఇలాంటివి చేయడం ఇంతవరకు కరెక్ట్ కాదు. చూద్దాం ఇదైనా నిజమా లేకపోతే దీంతో దీన్ని వాడుకొని ఇంకెంత సంపాదిస్తారో. ఇలాంటి డబ్ ఇలాంటి వీడియోస్ చేసి ఎన్ని ఇలాంటి వీడియోస్ కూడా తింటే ఇంకా మనసు అనేది ఉండదు. సో ఏదైనా మనం నిజాయితీగా చేయాలి వీడియోస్, అంతేలే కానీ ఏదో పడితే అది చేస్తే డబ్బులు వస్తున్నాయి కదా, చాలు యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ పెరుగుతున్నారు, ఇవి ఇలా చేస్తే ఇలానే ఉంటుంది. సో నాకు తెలిసి ఈ లచ్చక్క టీవీ వాళ్ళంత వరస్ట్ కంటెంట్ ఏమీ లేదు. వంటలు చేసుకున్నప్పుడే బాగుండే వీళ్ళు.
ఇలాంటి వీడియోస్ మనం చూసి ఎప్పుడైతే ఎంకరేజ్ చేసినామో అప్పుడే వీళ్ళు చెడగోయారు. సో అదనమాట వాటి ముచ్చట. సో మనం ఏదైనా సరే ఒక్కదాన్ని బాగుంది ఇలాంటి వీడియోస్ చేయండి అని చెప్పకపోయినా మనం వచ్చే వ్యూస్ ఒక లక్షల్లో వ్యూస్ వస్తే ఇక ఎందుకు వదిలి పెడతారు వాళ్ళు? అని డబ్బులు వచ్చినప్పుడు కళ్ళ నిండా కానొస్తే అంతే కదా ఎవరైనా సరే. సో ఇదనమాట వాటి ముచ్చట. నా ఇలాంటి ముచ్చట్లు మీకు కావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని, అండ్ మీరు ఏమైనా తిట్టాలన్నా లేకపోతే మీరు నచ్చిన వాళ్ళ గురించి వీడియో చేయమన్నా చేస్తాను. అండ్ నాకు ఒకళ్ళైతే రెగ్యులర్గా కమెంట్ చేస్తారు సాయి సన్న గురించి, సో వాళ్ళ కోసం ఒక వీడియో చేశాను, అది పెడతాను అనమాట. సో ఇదనమాట. I hopeful నా వీడియో మీకు నచ్చింది అనుకుంటే, నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. బాయ్.